రైతు లేనిదే రాజ్యం లేదు. అలాంటి ఈ దేశంలో మరి రైతుల మీద ప్రతిసారి దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ. మా మోర్తాడు గ్రామంకు పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే మాస్టర్ ప్లాన్ తీయడం జరిగింది. ఆ మాస్టర్ ప్లాన్ ప్రకారం రెండు వందల ఫీట్ల వెడల్పుతో రోడ్డు వెళ్ళాలని చెప్పి మాస్టర్ ప్లాన్ పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే రిలీజ్ చేయడం జరిగింది. ఆ నిబంధనకు విరుద్ధంగా ఇప్పుడు ఏదో అధికారం వలన దేని వలన ముందుకు వచ్చి కట్టుకున్నారు. పోతాయని తెలిసి, ఇల్లు రోడ్డు పోతాయని తెలిసి ముందుకు వచ్చి కట్టుకున్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు మార్చి పద్నాలుగు నాడు ఒక గెజిట్ రిలీజ్ అయింది. గ్రీన్ హైవేలో భాగంగా ఈ రోడ్డు రిలీజ్ అయిన జరిగింది రెండు వేల మూడు మార్చి పద్నాలుగు రోజు. ఆ రిలీజ్ ప్రకారము ఉన్న రోడ్డునే యథావిధిగా పొడిగించుకుంటూ కొనసాగించాలని చెప్పి రిలీజ్ అయింది. దీని ప్రకారం ఏదైనా మలుపులు ఉంటే చేస్తే స్టేట్గా వెళ్ళాలని చెప్పి కొన్ని మలుపులు తీయడం జరిగింది. ఆ మలుపులో ఉన్న రో ఇల్లు పోతున్నాయి కాబట్టి వాళ్ళు అబ్జెక్షన్ తెలపడం ద్వారా ఇప్పుడు బైపాస్ అనే ఒకటి ప్రతిపాదన వచ్చింది. కావున ఈ బైపాస్ మేము భూములు ఇవ్వదలుచుకోలేము. ఎందుకంటే మేము గతంలో మాకున్న భూములలో రైల్వే లైన్ ద్వారా కానీ వరద గినాల ద్వారా కానీ చాలా భూములు కోల్పోయాం. తర్వాత ఇప్పుడు బైపాస్కు ఇవ్వమంటే మా ప్రాణాలు తప్ప మిగిలింది ఏం లేదు. మేము అందరం చిన్న సన్నగా రైతులం. మాకున్న రెండు ఎకరాల్లో వరద గినాల ద్వారా రైల్వే లైన్ ద్వారా చాలా వరకు భూములు లాస్ అయ్యాం. ఇప్పుడు ఉన్నది ప్రతి ఒక్కరికి పదిహేను ఇసాలు అరవై ఏడు, అందులో అనాథమూలం పంచుకుంటూ వచ్చేది ఐదు ఇసాలు మూడు ఇసాలు. ఇంత చిన్న సన్నగా రైతులకు వివక్ష చూపి బైపాస్ తీయడం ద్వారా మేము ప్రాణాలు ఇవ్వడం తప్ప ఏం లేదు. మా పిల్లల పిల్లలము భార్యలము రోడ్డు మీద పడాల్సి వస్తుంది. కావున ఆలోచించి విచారణ జరిపి మీకు ఎలాగైతే వీలు ఉంటుందో మొదటి ప్ర ప్రకటన ప్రకారం రెండు వేల ఇరవై మూడు మార్చి పద్నాలుగు ప్రకటన ప్రకారము యథావిధిగా కొనసాగించాలని రైతులను కోరుతున్నాం. రైతుల్ని బతికించండి.